ఎమ్మెల్యే మేడిపల్లి సత్యం భావోద్వేగానికి లోనయ్యారు. కష్టకాలంలో అండగా నిలిచిన చొప్పదండి నియోజకవర్గ ప్రజలకు రుణపడి ఉంటానని ఆయన అన్నారు. రెండు నెలలు నియోజకవర్గానికి రాకపోయినా తనని అక్కున చేర్చుకుని అండగా ఉన్న ప్రజలకి పాదాభివందనం అంటూ మేడిపల్లి సత్యం కంటతడి పెట్టారు.
రెండు మూడు నెలలు కూడా నియోజకవర్గానికి రాలేకపోయినా ప్రతి ఒక్కరు కూడా నన్ను నాకు వ్యక్తిగతంగా సంక్షోభం వచ్చినప్పుడు ఈ నియోజకవర్గ ప్రజలందరూ కూడా ఎంతో ధైర్యం చెప్పి నన్ను నడిపిస్తున్నారు. నేను ఎప్పటికి కూడా వీళ్ళ రుణం తీర్చుకోవాలని చెప్పి ప్రతి ఇంట్లో ఒక బిడ్డలాగా, సోదరులాగా నేను బతుకున్నంత వరకు ఈ నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తానని చెప్పి మరొకసారి ఈ నియోజకవర్గ ప్రజలను ఆదరించి గెలిపించిన ప్రజలందరూ కూడా నేను శిరస్సు వంచి పాదాభివందనం చేస్తున్నా. రెండు మూడు నెలలు కూడా నియోజకవర్గానికి.